హలో ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి maanas Amardeepలు ఫ్రెండ్స్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. Amardeep అయితే maanas గురించి ఎన్నోసార్లు స్టేజ్ మీద చాలా గొప్పగా చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. నన్ను ఇండస్ట్రీకి పరిచయం చేసిందే maanas. నాకు మా బావ అంటే చాలా ఇష్టం. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను చాలా ఆదుకున్నాడు. అలాగే నన్ను చాలా మోటివేట్ చేస్తాడు అంటూ మానస్పై తనకున్న అభిమానాన్ని Amardeep అయితే ఎన్నోసార్లు చెప్పుకున్నాడు. అలాగే maanas కూడా Amardeep నాకు ఒక తమ్ముడు లాంటి వాడు. ఇది కొంచెం చిన్న పిల్లల మైండ్ సెట్. వాడిని అర్థం చేసుకునే అమ్మాయి వాడి లైఫ్లోకి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ maanas కూడా ఎన్నోసార్లు వీళ్ళిద్దరి గురించి అయితే చెప్పడం జరిగింది. Amardeep తేజస్వినులను కలిపింది కూడా మానసే అంటూ అప్పట్లో అయితే రూమర్లు వచ్చాయి. వీళ్ళిద్దరూ కూడా మానస్తో అయితే ఎంతో క్లోజ్గా ఉంటారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీతో కూడా వీళ్ళిద్దరికి మంచి అనుబంధం ఉందనే చెప్పవచ్చు. అయితే maanas ఇంకా tejaswini ఇద్దరు కలిసి కోయిలమ్మ అనే సీరియల్లో నటించారు. అప్పటి నుంచే వీళ్ళిద్దరి మధ్య అయితే మంచి స్నేహం ఏర్పడిందనే చెప్పవచ్చు. maanas tejaswiniలు కలిసి ఇద్దరు మళ్ళీ సీరియల్లో నటించాలనేసి వీళ్ళ అభిమానులు అయితే ఎంతో కోరుకున్నారు. కానీ అదైతే అవ్వలేదు. కానీ ఎవరి లైఫ్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. maanas అయితే ఒక పక్క సీరియల్, అలాగే ఇంకో పక్క షోస్తో అయితే బిజీగా గడిపేస్తున్నాడు. ఇంకా tejaswini అయితే ప్రస్తుతం సీరియల్లో ఏం నటించట్లే, కానీ షోస్తో అయితే బిజీగా ఉంది. అయితే ఎట్టకేలకు వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసి బుల్లితెర మీద అయితే కనిపించబోతున్నారు. zee teluguలో ప్రసారం అవుతున్న ఉగాది సంబరాలలో అయితే వీళ్ళిద్దరూ కలిసి ఒక dance performance అయితే చేశారంట. ఇంకా ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి సంబంధించి కొన్ని పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఇంకా అది చూసిన వీళ్ళ అభిమానులు అయితే చాలా రోజుల తర్వాత మీ ఇద్దరిని మళ్ళీ కలిపి బుల్లితెర మీద చూస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు కలిసి డ్యాన్స్ చేశారంటే అది వేరే లెవెల్ ఉంటుంది అనేసి ఇంకా వీళ్ళ ఫ్యాన్స్ అయితే వీళ్ళని పొగడ్తలతో ఆకాశం ఎత్తేస్తున్నారనే చెప్పవచ్చు. అలాగే tejaswini మా టీవీలో ప్రసారం అవుతున్న ఉగాది సంబరాల్లో కూడా ఒక dance performance అయితే చేసింది. దానికి సంబంధించి ఆమె తన ఇన్స్టా స్టోరీలో అయితే పెట్టడం జరిగింది. అలాగే ఇంకా amartejuలు కూడా ఎప్పుడు కలిసి సీరియల్ చేస్తారా అని చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. subscribe చేసుకోండి ఫ్రెండ్స్.